ఒకప్పుడు కేసీఆర్ నినాదం తెలంగాణ పునర్నిర్మాణం. కానీ ఇప్పుడు ఆయన గ్రామీణ ప్రాంతాల్లో పార్టీని ఎలా పునర్నిర్మించాలి, ఇందుకు చేపట్టాల్సిన చర్యలపై తర్జన భర్జనలు పడుతున్నారు. కేసీఆర్ ఇప్పుడు ప్రధానంగా తన దృష్టి అంతా దీనిపైనే పెట్టినట్లు బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. 119 అసెంబ్లీ సీట్లు ఉన్న తెలంగాణలో బీఆర్ఎస్ ఇప్పుడు 39 సీట్లతోటి బలమైన ప్రతిపక్షంగా ఉంది. కానీ లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో పరిణామాలు వేగంగా మారే అవకాశం ఉందనే అంచనాలు ఉన్నాయి. అధికారం లేకుండా ఓ ప్రాంతీయ పార్టీని నిలబెట్టడం అంటే అంత ఆషామాషి వ్యవహారమేమీ కాదు. ఈ విషయం కేసీఆర్ కూడా బాగా తెలుసు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరి ప్రయోజనాలు వాళ్లే చూసుకుంటున్నారు తప్ప పెద్దగా లాయల్టీస్ కూడా ఏమీ ఉండటం లేదు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా తెలంగాణలో తనకు రాజకీయంగా ఇక తిరుగు ఉండకూడదనే కోణంలోనే తొలుత తెలుగుదేశం పార్టీని పూర్తిగా దెబ్బతీశారు. కాంగ్రెస్ను కూడా కకావికలం చేసిన విషయం తెలిసిందే. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టు, ఓటు బ్యాంక్ ఉండబట్టే ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలను కేసీఆర్ రకరకాల ప్రలోభాలతో తన వైపు తిప్పుకున్నా కూడా మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ నిలబడి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇప్పుడు పలు జిల్లాల్లో వివిధ హోదాల్లో ఉన్న బీఆర్ఎస్ నాయకులు కూడా అధికార కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉంది. బీఆర్ఎస్కి వచ్చిన 39 సీట్లలో ఎక్కువ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే ఉన్న విషయం తెలిసిందే. ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో బీఆర్ఎస్ ఇప్పుడు ఒక్కొక్క సీటు మాత్రమే దక్కించుకుంది. ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, మహబూబ్నగర్ జిల్లాల్లో మాత్రం రెండేసి సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో ఇప్పుడున్న పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతంపై దృష్టి పెట్టకపోతే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్కు గడ్డు పరిస్థితులు తప్పవనే అంచనాకు కేసీఆర్ వచ్చినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఈ దిశగానే ఇప్పుడు ఆయన మదిలో కొత్త ఆలోచనలు వస్తున్నాయని, కొత్త కొత్త మార్పులకు శ్రీకారం చుట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అధికారంలో ఉన్నంతకాలం జిల్లాల్లో ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారే తప్ప ఎప్పుడూ పార్టీ నాయకులతోటి పార్టీ సమీక్షలు నిర్వహించిన దాఖలాలు లేవని ఆ పార్టీ నాయకులే చెప్తున్నారు. పైగా పార్టీ నాయకులు కోరినప్పుడు కేటీఆర్ అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదన్నది చాలామంది నాయకుల ఫిర్యాదు. కేటీఆర్ స్టైల్ ఆఫ్ వర్కింగ్ పట్టణ ప్రాంత ప్రజలకు నచ్చవచ్చు, కానీ గ్రామీణ ప్రాంతాల్లో కేటీఆర్ స్టైల్ ఆఫ్ వర్కింగ్ ఏమాత్రం నడవదన్నది బీఆర్ఎస్ నాయకుల వాదన. అందుకే ఇప్పుడు Harish Rao కు ఈ బాధ్యతలు అప్పగించి కేటీఆర్ను లోక్సభ బరిలో నింపే ఆలోచన కేసీఆర్ చేస్తున్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఈ పని సాఫీగా సాగేందుకు కేసీఆర్ త్వరలోనే Harish Rao ను వర్కింగ్ ప్రెసిడెంట్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. కేసీఆర్ ప్రధాన ప్రతిపక్ష నేతగా కొనసాగుతూ కేటీఆర్ను లోక్సభకు పంపి ఇక్కడ పార్టీ బలోపేతం బాధ్యతలు Harish Rao కు అప్పగించాలనేది కేసీఆర్ యోచనగా బీఆర్ఎస్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. వాస్తవానికి తొలుత కేసీఆర్ లోక్సభ బరిలో ఉంటారనే ప్రచారం జరిగినా ఇప్పుడు ఆ ప్లాన్ మార్చుకుని కేటీఆర్ను లోక్సభకు పంపాలనే ఆలోచన చేస్తున్నారని చెప్తున్నారు. కేటీఆర్ ఎంతసేపు ట్విట్టర్ వేదికగా ట్వీట్లు చేస్తే అది ఏమాత్రం రాజకీయం కాదని, జిల్లాల్లో పార్టీ బలోపేతానికి పార్టీ నాయకులు కేడర్లో విశ్వాసం కల్పించాల్సిన అవసరం ఉందని, దీనికి Harish Rao అయితేనే కరెక్ట్గా సెట్ అవుతాడని ఎక్కువ మంది పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు. కేసీఆర్ కూడా ఇదే ఆలోచనలో ఉన్నారని, అందుకే ఇప్పుడు ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చే అవకాశం ఉందనే చర్చ పార్టీ నాయకుల్లో సాగుతోంది. అయితే ఈ నిర్ణయాలు రావడానికి ఎంత సమయం పడుతుందనేది కొద్ది రోజుల్లో కానీ తేలదు. జనవరి 3 నుంచి లోక్సభ నియోజకవర్గాల వారీగా సమీక్ష చేయబోతున్నట్లు కేటీఆర్ ఇప్పటికే ప్రకటించారు. ఈ సమీక్ష తర్వాత ఈ కొత్త ఆలోచనను అమల్లోకి తెస్తారా లేక మరికొంత సమయం తీసుకుంటారా అన్నది వేచి చూడాలి. Please subscribe TGTV.